డాడీ, ఏంటంత సీరియస్గా ఆలోచిస్తున్నావు? దొరకని స్మగ్లర్స్ గురించా?
అవన్నీ ఆలోచించేది ఎస్పి రాజారావు.
మరి నువ్వు?
ప్రస్తుతం నేను సీత తండ్రి రాజారావుని.
అర్థమైంది డాడీ, నువ్వేం ఆలోచిస్తున్నావు అని.
అయితే దానికి పరిష్కారం నువ్వే చెప్పాలి మరి.
చెప్పను, ఓ మంచి రోజున చేసి చూపిస్తా.
వేళాకోళం కాదమ్మా, అంకుల్ దుర్గా ప్రసాద్ దగ్గర నుంచి మళ్ళీ ఉత్తరం వచ్చింది. నిన్ను తన కోడలుగా చేసుకోవాలని వాడు ఎంతో ఆశపడుతున్నాడు.
డాడీ, ఇప్పుడు నా పెళ్ళికి అంత తొందర వచ్చింది?
ఆ తొందర ఏంటో ఒక్క తల్లిదండ్రులకే తెలుస్తుందమ్మా. అయినా నీకు అభ్యంతరం ఏంటమ్మా? ఈ సంబంధం నీకు ఇష్టం లేదా?
అది కాదు డాడీ.
ఎవరినైనా ప్రేమిస్తున్నావా? చెప్పమ్మా, సిగ్గెందుకు? తప్పులేదమ్మా, నీకు ఇష్టమైన వాడిని చేసుకుందు కానీ చెప్పు.
డాడీ
సరేలేమ్మా, దుర్గా అంకుల్తో నేను చెప్పేస్తాను. ఒరే ఫూల్, ఎప్పుడూ మనం ఇచ్చుకున్న మాటల కంటే ఇప్పుడు వీళ్ళు ఇచ్చుకున్న మనసులు ముఖ్యం రా అంటాను. దాంతో వాడు నోరెత్తాడు. ఇంతకు ఎవరమ్మా అబ్బాయి?
డాడీ, మోహన్ అని.
మరి ఇన్నాళ్ళు నాకు పరిచయం చేయలేదమ్మా. కమా, వెంటనే పరిచయం చేసి.
షూర్ డాడీ, ఇప్పుడే తీసుకొస్తా. Thank you daddy.
ఎవరు? సీత. ఏమమ్మా ఇంత రాత్రి వచ్చా?
మోహన్తో పని ఉండి వచ్చాను.
వాడు ఇంకా రాలేదమ్మా, కూర్చో.
పర్వాలేదండి.
ఏమిటి సీత, ఏదో అదుర్ద పడుతున్నట్టున్నావు, ఏమైంది?
ఏం లేదండి, ఏం లేదు.
సీత, నువ్వెలాగో ఉన్నావు, వాడు ఎప్పుడొస్తాడో ఏమో. పోనీ నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, వాడు రాగానే పంపిస్తాను.
అక్కర్లేదండి, ఎంత ఆలస్యమైనా సరే మోహన్ని కలుసుకున్నాడు.
సీత, ఎంతసేపు వచ్చి?
ముందు నేను అడిగేదానికి జవాబు చెప్పు.
ఏమిటిది?
ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఆడది మగవాడిని ఎక్కడి నుంచి వస్తున్నావని అడగకూడదు. అందులోనూ పెళ్ళాంకాని ఆడది అసలే అడగకూడదు. మగవాడికి సవా లక్ష పనులు ఉంటాయి, ఎక్కడికో వెళ్తాం, ఏమో చేస్తాం, ఎలాగో వస్తాం.
మోహన్, నీ లెక్చర్ ఆపు. ఎక్కడి నుంచి వస్తున్నావు?
చూడు, ఆ మధ్య పేపర్లో ఒక వార్త పడింది. ఒక భార్య భర్తను ఇలాగే నిగ్గదీసి ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగిందట. అంటే నా భర్త ఏం చేశాడు తెలుసా? చిన్నగా హైకోర్టు ఖర్చు పెట్టాడు. దేనికి? డైవర్స్, విడాకులకి.
మిస్టర్, విడాకుల వరకు వెళ్లే శ్రమ నీకు రాదులే. చెప్పు, నువ్వెక్కి ఊరేగుతున్న కారు ఎవరిది?
అంటే కారా? నేను కారెక్కానా? ఆ మాటకొస్తే కారే నా మీద ఎక్కిపోయింది మెయిన్ రోడ్లో. ఆ కారు డ్రైవరు మందేసుకుని గుర్రం ఎక్కున్నాడేమో, జూయ్ జూయ్ మని మీదకి వచ్చాడు.
మోహన్, కారులో నీ పక్కన ఉందే అది ఎవరు? నీ మాటలకి మోసపోయిందా? నీ డబ్బు కబడిపోయిందా?
నీకేమైనా మతిపోయిందా? నాకు ఒక కారు, నా పక్కన ఒక ఆడది. ఏమి నువ్వు చెప్పేది?
నేను చూసింది నిజం. చెప్పు, ఎవరది?
ఏమిటి అర్థం లేని మాటలు?
ఇవి మాటలు కాదు, నా గుండెల్లో మండే మంటలు. ఇంతకాలంగా మన పెళ్లి ఎందుకు వాయిదా వేశావో ఇప్పుడే అర్థమవుతోంది. నువ్వు నీ మనసు నీ మాటలు అన్ని నిజం అనుకోవడం నా దురదృష్టం.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఎవరిని చూసి ఎవరనుకున్నావు?
మోహన్, నా కళ్ళు గుడ్డివి కావు, నా మనసే గుడ్డిది. అందుకే నిన్ను నమ్మి మోసపోయింది. ఒకరితో స్నేహం, ఒకరితో సరదాలు, ఒకరితో పెళ్ళి, ఒకరితో భోగాలు. చిచి, నువ్వంత నీచుడు అనుకోలేదు. చెప్పు, ఎవరది? ఎవరా బండల విసిని కర్ర? ఎవరా సిగ్గులేని సీతాకోక చిలక?
సీత,
చెప్పు. అది ఎవరైతే నాకే, నువ్వు ఏమైపోతే నాకే. ఈ జన్మలో నీ మొహం చూడను.
సీత, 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 సీత!
ఆగు, ఆగరా. ఏమిట్రా ఇదంతా?
వింటూనే ఉన్నావు కదమ్మా, ఏదేదో అవుతుంది. సీతకేమైందో ఆ భగవంతుడికే తెలియదు.
ఏమిట్రా భగవంతుడు తెలిసేది?
అసలు ఏం జరిగిందో, ఎవరేం తప్పు చేశారో నాకు తెలియట్లేదమ్మా.
అవునరా, నీకెలా తెలుస్తుంది? ఆడపిల్లై పుట్టడం, మగవాణ్ణి నమ్మడం సీతదే తప్పు. తీయటి కబుర్లకి వెచ్చటి ప్రమాణాలకి మోసపోవటం దాందేరా తప్పు.
ఏమిటమ్మా నువ్వు కూడా నా మాట నమ్మా?
నమ్ముతాన్రా, నమ్ముతాను. నమ్మించటం, నమ్మిన వాణ్ణి వంచించటం మీ వంశంలోనే ఉంది, నీ రక్తంలోనే ఉందిరా.
అమ్మా, ఏమిటి మనం అనేది? ఏమిటమ్మా నువ్వు అనేది?
ఏముంది, పేగులు తెంచుకుని కన్నాను, రక్తం ధారపోసి పెంచాను, పెద్ద చేశాను. మంచి బుద్ధులు వస్తాయని ఆశపడ్డానే కానీ నీ తండ్రి బుద్ధులే వస్తాయని కల్లో కూడా అనుకోలేదురా.
అమ్మా, ఇప్పటికైనా చెప్పమ్మా, నా తండ్రి ఎవరో చెప్పమ్మా.
ఆయన ఎవరో నీకు తెలీదు. ఆయన ఛాయల్లో నువ్వు పెరగలేదు, ఆయన ఉప్పు నువ్వు తినలేదు. ఆయన ఆయన బుద్ధులే వచ్చాయి. ఎక్కడి నుంచి వచ్చాయిరా?
ఊరుకోమ్మా ఊరుకో. నా తండ్రి ఎవరో ఏం పాపం చేశాడో చెప్పమ్మా. ఎప్పుడు అడిగినా తప్పించుకుంటూనే ఉన్నా. ఇప్పుడు చెప్పాలి, చెప్పి తీరాలి.
చెబుతాను రా, చెబుతాను. నాలాగే మరో ఆడదాని జీవితం నాశనం కాకూడదు, అందుకే చెప్తాను. కనీసం నువ్వైనా ఆడదాన్ని అన్యాయం చేయటం మానేస్తే చాలు. ఈ ఆఖరి రోజుల్లో ఆ ఒక్క ఆనందం చాలురా.
అమ్మా, నన్ను మాటలతో చిత్రవ చేయొద్దమ్మా. ఎప్పటి నుంచో నువ్వు దాచిపెట్టిన నిజం ఇప్పుడైనా చెప్పమ్మా.
అయితే విను బాబు, మీ నాన్నగారికి సంగీతం అంటే ఎంతో ఇష్టం. వీణ నేర్చుకోవటానికి మా ఇంటికి వచ్చారు. మీ తాతగారు పెద్ద సంగీత విద్వాంసులు. ఎంతో ఆప్యాయంగా నాతో పాటు ఆయన కూడా వీణ నేర్పేవారు. ఓనాడు
బాబు ప్రసాద్, తక్కువ కాలంలో చాలా చక్కగా నేర్చుకున్నావయ్యా.
నా గొప్పతనమే ఉందండి. రాయికి రప్పకి రాగం నేర్పగల శక్తి మీలో ఉంది.
నేర్పే శక్తి నాలో ఉన్నా నేర్చుకునే ఆసక్తి అందరికీ ఉంటుందా నాయనా? అమ్మా పార్వతి,
ఏం నాన్న,
నువ్వు ఒక పాట పాడమ్మా.
ఏం పాట పాడను?
ఏదో ఎందుకమ్మా, నువ్వు రాసిన శకుంతలా గీతికలో కలుసుకున్న తొలి రోజన్న పాట ఉందిగా. ఆ ప్రసాద్.
కలుసుకున్న తొలి రోజింకా కన్నులలోనే ఉన్నదిరా, తెలుసో తెలియక వలచిన మనసు తలుపులు తెరిచే ఉన్నదిరా. కలుసుకున్న తొలి రోజింకా కన్నులలోనే ఉన్నదిరా, తెలుసో తెలియక వలచిన మనసు తలుపులు తెరిచే ఉన్నదిరా. కలుసుకున్న తొలి రోజింకా కన్నులలోనే ఉన్నదిరా.
నాకు తోడుగా నా పాటను ఆయన కూడా వీణ మీద పలికించారు.
నన్ను చూడాలని, నాతో మాట్లాడాలని ఆయన ఇష్టపడేవారు.
ఇంతకాలం నువ్వు సంగీత సరస్వతివి అనుకున్నాను, ఇప్పుడు సాహిత్య సరస్వతి అని కూడా అర్థమైంది.
ఇంతకాలం మీకు సంగీతమే వచ్చనుకున్నాను, మనుషుల్ని పొగడ్డం కూడా వచ్చని ఇప్పుడు అర్థమైంది.
నిజంగా నాకు పొగటం వచ్చుంటే నీ పాటనే కాదు, నీ నవ్వును నీ నడకను నిన్ను పొగిడుండేవాణ్ణి.
ఏమని?
అందానికి మరో పేరు నువ్వని.
అలా నా మనసుని కవ్వించారాయన. నాకు తెలియకుండానే ఆయన కోసం ఎదురు చూసేదాన్ని. తెలిసి తెలియని వయసు తొలి వలపుకు మురిసింది. వెన్నెల, వసంతం, సాయం, సంధ్య మమ్మల్ని దగ్గర చేశాయి. మా కలయికకు ప్రకృతి సాక్ష్యమైంది. కొన్నాళ్ల తర్వాత
ఏదో పనుందట, అర్జెంటుగా బయలుదేరమని నాన్నగారు టెలిగ్రామ్ ఇచ్చారు.
మళ్ళీ ఎప్పుడొస్తారు?
వెంటనే వస్తాను.
తప్పకుండా వస్తారుగా?
రాకుండా ఉండగలనా?
ఏమో,
ఎందుకా సందేహం? నిన్ను చూడకుండా ఉండగలనేమో ఈ గుండె నడుగు. వెళ్ళిరానా పార్వతి?
మీకోసం ఎదురు చూస్తుంటాను.
పిచ్చిదానా, వస్తాను.
అలాగే ఎదురు చూశాను. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, ఆయన రాలేదు. వృద్ధాప్యంలో ఉన్న మా నాన్న కాలం చేశారు. నేను ఒంటరిదాన్నయ్యాను. ఏకాకిగా బ్రతకలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను. కానీ నా చీకటి బ్రతుకులో జ్యోతిలా ఉన్న నువ్వు గుర్తొచ్చావు. చావకూడదనుకున్నాను, నీకోసమే బ్రతికాను.
అమ్మా, ఇంత కన్నీటి గాథను నీ గుండెల్లో ఎలా దాచుకున్నావమ్మా? ఇన్నేళ్ళు ఎవరితోనూ చెప్పకుండా ఎలా భరించావమ్మా? అమ్మా, అమ్మా, అమ్మా.
లక్ష్మి,
ఏమండి,
ఆ వీణ తీసి పైన పెట్టు.
కొంచెం బయటపడిందండి.
ఇప్పుడు దానితో పనే ఉంది.